నమః. పాదౌ పూజయామి. నేత్రే నమః. స్వామినే నమః. గుల్భౌ పూజయామి. స్వామివారి పాదముల దగ్గర, స్వామివారి చీలమండల దగ్గర. స్వరూపాయ నమః. గుల్భౌ పూజయామి. స్వామివారి మోకాళ్ళ క్రింద. శ్రీయధాత్రే నమః. జానుని పూజయామి. మోకాళ్ళ దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేసుకుంటాం, స్వామి ఉన్నాడు అనుకుని. అలాగే శ్రీ నమః. ఊరూం పూజయామి. సత్యనారాయణ స్వామి వారి వ్రత గ్రంథంలో ఇవి ఉండవు, మరొకటి ఇస్తాను. నేను శ్రీ నమః అని ఎందుకు చెప్పామంటే, పురుషుడు కూర్చుంటే పురుషుడు తొడ మీద కూర్చోగలిగిన అర్హత ఎవరికి ఉంది? స్త్రీ, భార్య, స్త్రీ, స్త్రీ భార్య. ఆమె ఇంకో రూపం ఉంది ఆమెకి, లక్ష్మీ రూపం కూడా ఆమెను. ఇంటికి నాలుగు రోజులు ఊరెళితే మనం ఇట్లా అయిపోతాం. ఆమె మన దగ్గర ఉందనుకోండి, తలుపు పట్టణంత అవుతూ ఉంటాం. అంటే మన మీద మనం శ్రద్ధ చూపించలేం కనుక. అలాగా ఆమె పీఠం ఏమిటంటే స్వామివారి దివ్యమైన ఒడి, అమ్మవారి పీఠం. అందుకే శ్రీ నమః అని నేను ఎక్కడ చెప్పినా ఇదే చెబుతూ ఉంటాను. శ్రీ నమః ఊరోం పూజయామి. సర్వాభయహస్తాయ నమః. కటిం పూజయామి. స్వామికి, వెంకటేశ్వర స్వామికి కటిహస్తుడని పేరు. మళ్ళీ ఇంకొక చేతి వరదము ఇలా ఉంటుంది. దాని అర్థం చాలా వైభవమైనటువంటిది. శ్రీ వెంకటాచల మహాత్మ్యము చెబుతారు. వరదము అంటే రెండు పాదాలు ఉన్నాయి స్వామి. ఈ పాదాలు మీరు సేవించండిరా, అప్పుడు మీకు ఎంత కష్టాలైనా మొలలోతు మాత్రమే వస్తాయి. అది వెంకటేశ్వర స్వామి. మీ కష్టాలని నన్ను ధ్యానించు, మొలలోతే, ఈ పాదాలు ఆశ్రయించు, మొలలోతే వస్తాయి అని అర్థం. అలాగా సర్వా కటిం పూజయామి. విశాల వక్షస్థలాయ నమః. వక్షస్థలం పూజయామి. పరాక్రమ అపరాజితాయ నమః. బాహూం పూజయామి. గుహ్యవరదాయ నమః. గుహ్యం పూజయామి. ఓం శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. సర్వాణ్యంగాని సంపూజయామి. అంగపూజ అయింది. ఇప్పుడు సత్యపురంలో ఉన్న మన వెంకటేశ్వర స్వామి వారిని కూడా అధ్యయనం చేసుకుందాం. నూట ఎనిమిది చదువుతాము, నాకు కంగారు లేదు. మీరు కంగారు పడకుండా తొట్టుపాటు జాగ్రత్తగా చేయండి. పూలు కనుక ఉంటే సంపూర్ణంగా వేయండి, లేనప్పుడు రెండు, ఇందాక మీకు ఒక రెక్కు ఒక విత్తనం లాంటిది కాబట్టి రెక్కులతో పూజ చేయొచ్చు. రెక్కు పెడితే మొలక రాదనుకోండి, అలాంటి రెక్కులతో చేయకూడదు. అలాగే ఇప్పుడు నేను చెప్తూ ఉంటా, మీరు చేయండి. హరి ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః చేసేస్తూ ఉండండి. ఓం శ్రీ సత్యపుర నివాసాయ నమః అనుకోండి, లేకపోతే అన్న అన్నవరం సత్యనారాయణ స్వామినే నమః అనుకోండి. ఓం స్వామి రూపాయ నమః, ఓం సత్యనాథాయ నమః, ఓం మహాసత్యాయ నమః, అవతారాయ నమః, శ్రీ విష్ణుకులలేపనాయ నమః, ఓం వెంకటేశ జయ వెంకటేశాయ నమః, శేషాంజలయాయ నమః, ఓం మృదులగోచరాయ నమః, ఓం విష్ణవే నమః.